300 మంది ప్రాణాలను కాపాడాడు. కాదు కాదు, ప్రాణం పోశాడు. వారికి సరికొత్త జీవితాలిచ్చాడు. ప్రాణం విలువ ఇది అని చెప్పాడు. వీరందరూ ఖచ్చితంగా 100 సంవత్సరాలు బ్రతుకుతారు. అంతేకాదు, సమస్య వస్తే ఆత్మహత్య చేసుకోవటం కాదు, ఆత్మస్థైర్యంతో నిలబడాలని చెప్పి మరికొంతమందికి కౌన్సిలింగ్ ఇచ్చి వారి జీవితాలను నిలబెడతారనడంలో సందేహం లేదు. ఆయనే అందరూ బాబాయ్ అని పిలుచుకునే హెడ్ కానిస్టేబుల్ బి నాగేశ్వరరావు బాబాయ్. తాడేపల్లి పోలీస్ స్టేషన్లో విధులు నిర్వహిస్తున్న నాగేశ్వరరావు డ్యూటీ బ్యారేజ్ అవుట్పోస్టు దగ్గర 10 సంవత్సరాలుగా ఇక్కడే విధులు నిర్వహిస్తున్నారు. ప్రమోషన్ వచ్చి వేరే చోటుకు బదిలీ చేసినా విధులు మాత్రం ఇక్కడే నిర్వహించమంటారు అధికారులు. ఇతనిలో ఉన్న అంత ప్రత్యేకత ఏమిటో చూద్దాం. ఆత్మహత్య చేసుకునేందుకు 10 సంవత్సరాల వయసు నుంచి 80 ఏళ్ల వృద్ధుల వరకు ఎవరైనా బ్యారేజీ వద్దకు వచ్చారంటే క్షణాల్లో వారిని గుర్తిస్తాడు, దగ్గరకు వెళతాడు, ఆప్యాయంగా పలకరిస్తాడు. అటునుంచి స్పందన లేకపోయినా విసుక్కున్నా అసలు విషయం రాబడతాడు. అంతే, వాళ్ల జీవితంలో ఆత్మహత్య అనే పదం వినిపించదు. ఇలా బ్యారేజీ వద్ద 10 సంవత్సరాల విధుల్లో 300 మందికి పైగా ఆత్మహత్యకు పాల్పడేవారిని కాపాడాడంటే బాబాయి నాగేశ్వరరావును ఏమనాలి? ప్రాణదాత అనాలా? దేవుడే నాగేశ్వరరావు రూపంలో ఇక్కడ రక్షకుడిగా ఉన్నాడా? ఇలా మనం ఏ పేరు పెట్టినా తక్కువే. ఇంతమంది ప్రాణాలు ఎలా కాపాడాడు? అతనికి ఎదురైన సంఘటనలు, రక్షించిన వారు ఇప్పుడు ఎలా ఉన్నారు? ఇటువంటివి జరగకుండా ఏం చర్యలు తీసుకోవాలి? వీటిపై మన పోలీస్ బాబాయ్ స్పందన ఏమిటో తెలుసుకోవాలంటే డిసెంబర్ 23న సాయంత్రం 5 గంటలకు ప్రసారమయ్యే స్పెషల్ ఇంటర్వ్యూలో చూడండి. Don't miss it.